ఆన్ చేసావా? ఓం మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి ఓం నమో నమస్తుభ్యం. ఓం నమో నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం నమో నమః. ఓం సర్వశక్తి నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తుభ్యం నమో నమః. ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి విజయవాడ మధురానగర్ బాపూజీ రోడ్డులో ఉన్న శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు భక్తులందరికీ కోరిన కోరికలు తీర్చే తల్లి, కొంగు బంగారం ఈ నాగలక్ష్మి మాత. ఓం నమ శివాయ. హర హర శంభో శంకర. ఓం నమ శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తుభ్యం నమో నమః యామి. ఓం నమ శివాయ. ఇక్కడ నాగపడిగుండా లేదమ్మా అమ్మవారికి. ఐదు తలల నాగపడిగా ఈ లక్ష్మీదేవికి ఉంటుంది. ఇది ఆపాలన్నప్పుడు ఇది ఇది ఆపచ్చు. శివాయ. ఓం లక్ష్మీదేవి నమో నమస్తుభ్యం నమో నమః. ఈరోజు అమావాస్య, సోమవారం రెండవ తారీఖు సెప్టెంబరు. ఈ రోజున శ్రావణ అమావాస్య. ఈ శ్రావణ అమావాస్య సందర్భంగా భక్తులు ఎంతోమంది భక్తులు అందరూ ఇల్ ఇళ్ళు మునిగి వరదలకు పాలై వరదల్లోకి చిక్కుకొని భక్తులందరూ వాళ్ళ కష్టాల్లో ఉన్నారు. వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి అనుకూలత పరిస్థితి త్వరలో వచ్చి వాళ్ళు కోలుకోవాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ అమావాస్య పూజ అనేది అమ్మవారి దగ్గర చేయటం అనేది జరుగుతుంది. ఓం భగవతి నారాయణ దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. శాంకరి శాంకరి మహేశ్వరి మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబిక. సర్వజనులు సకల జనులు సంతోషంగా ఉండవలసిన సమయంలో వరదలకి అనుభూతి చెంది మనస్తాపంతో ఉన్నారు. వారందరికీ సదుపాయాలు అనేవి లేవు. సదుపాయాల కోసం అమ్మవారిని వాళ్ళందరికీ సదుపాయాలు ఇచ్చి సంకల్పం చేకూరాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు అక్కడ ఇంత దూరంలో ఉంచావు కదా, అప్పుడు బాగుంది. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబ త్రిలోకేశ మహాదేవి సర్వజ్ఞాన ప్రదాయకి దీపం దర్శయామి దేవేశ లక్ష్మణం భక్తవత్సల. ఓం నమో నమః శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో. దీపం దర్శయామి దేవేశ లక్ష్మణం నమో. ధూపం ఆర్ఘ్యాపయామి. లైట్ ఇయ్యమ్మ ఇంకోటి అటు అక్క. ధూపం ఆర్ఘ్యాపయామి. ఓం భగవతి నారాయణ. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం భూర్భువస్వరం నమో నమస్తుభ్యం. దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః.
ధూపం అర్ఘ్యాపయామి. మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వర అన్నపూర్ణ పరవారకి ఓం సరస్వతి కటాక్షసిద్ధ్యర్థం లక్ష్మీ కటాక్ష భగవతి నారాయణి త్రిశక్తి మాంబికం రక్ష మాహేశ్వరి ఓం నమో లక్ష్మీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అష్టలక్ష్మీ నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. లక్ష్మీ కటాక్షసిద్ధ్యర్థం భవాని గజలక్ష్మీ నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. ఓం సర్ దీంట్లో చూసుకో. గజలక్ష్మీ నమో నమస్తే. నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః. ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మస్వరూపిణి ఓం నమో విఘ్న వినాయకం గణాధిపతి ఓం నమో నమస్తుభ్యం. ఓం విఘ్న వినాయకం గణాధిపతి ఓం నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. ధూపం ఆర్ఘ్యాపయామి. ధూపం ఆర్ఘ్యాపయామి. సర్వజన రక్షోరక్షితః భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. భగవతి నారాయణి మహాకాళి మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి శ్రీచక్రవాసిని నమో నమస్తుభ్యం ఓం నమో నమః నమో నమస్తుభ్యం నమో నమః. దేవి దుర్గా నమో నమః. ఓం సర్వశక్తి ఓం నమో నమస్తే. లక్ష్మీ కటాక్ష ఓం భగవతి అష్టలక్ష్మీ నమో నమస్తుభ్యం నమో నమః. నాగలక్ష్మీ దేవతే ఓం నమో నమస్తుభ్యం నమో నమః.
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఈ నాగలక్ష్మి మాత భక్తులందరికీ బరువులు బాధ్యతలు అన్నీ తీర్చాలని ఈరోజు అమావాస్య రోజు మరీ ముఖ్యంగా భక్తులందరూ కష్టాల్లో ఉన్న భక్తులందరికీ మేలు చేయాలని, వాళ్ళ కష్టాలను కడతీర్చాలని కోరుకుంటూ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఉన్న త్రిశక్తి మాతలకు నమస్కరిస్తూ పూజ చేస్తూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. సకల దేవతలు కొలువై ఉన్న ఈ స్థానంను అమ్మవారు కటాక్షించి భక్తులందరినీ కరుణించాలని, భక్తులందరి కోరికలు తీర్చే తల్లే కాదు, కష్టాల్లో ఇప్పుడు ఉన్న జరుగుతున్న కష్టాలన్నింటినీ వాళ్ళని కడతేర్చాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మి మాత శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో అమ్మవారికి పూజ చేస్తుంది. జై దుర్గా భవాని, జై మహాకాళి, జై మహాశక్తి, జై ఆదిపరాశక్తి. అమావాస్య రోజు ఇలా గుమ్మడికాయని, మంచి బూడిద గుమ్మడికాయని బాగా పుచ్చులు అలా లేకుండా మంచిగా తీసుకొని ఈ గుమ్మడికాయని పసుపు తీసుకొని పసుపుతో శ్రీ మాత్రే నమః అనుకొని, లేదు ఓం ధూమ్ దుర్గయ్య నమః అనుకొని మీ మంత్రం ఏముంటుందో ఆ మంత్రంతో కానీ, లేదు ఏ మంత్రము లేని వాళ్ళు శ్రీ మాత్రే నమః అని, లేదు అది కూడా చేతకాని వాళ్ళు, అది కూడా నోరు తిరగని వారు, చేసుకోలేని వారు అమ్మని మనసులో తలుచుకొని ఈ విధంగా గుమ్మడికాయని పసుపు రాసి పెట్టేసుకుంటాం పెట్టేసుకోవాలి. దీని తర్వాత పైన ఒక ఐదు బొట్లతోటి శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఐదు బొట్లు పెట్టుకొని ఒక బుట్టిలో ఈ గుమ్మడికాయని పెట్టుకోవాలి. చుట్టూత తొమ్మిది కానీ ఐదు కానీ ఇలా బొట్లు పెట్టి ఇలా చుట్టూతూ ఇలా బొట్లను పెట్టి ఈ గుమ్మడికాయని ఉట్టిలో పెట్టుకోవాలి. ఈ ఉట్టిలో పెట్టేసుకొని నరదృష్టికి ఇంటిలో ఎటువంటి చెడు ఉన్నా దానికి నరదృష్టికి బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లోనూ నేను ఇవ్వాలి ఒకళ్ళు ఇవ్వాలి అనే అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లోనూ ఈ విధంగా చేసుకొని చేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఒక భక్తురాలి కోసం ఇది నేను పెడుతున్నాను. ఈ గుమ్మడికాయని ఆ భక్తురాల కోసం ఇలా పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి ఈ స్థానంలో పెట్టి పూజ చేసి ఆ భక్తురాలికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ నరదృష్టి తీసుకోవటం కోసం, అనుకూలత పరిస్థితి చేసుకోవటం కోసం ఈ గుమ్మడికాయని ఈ విధంగా పెట్టుకొని చేసుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. అక్కడ కొబ్బరికాయ కొట్టాలి. ఈ కొబ్బరికాయలతో ఎర్రగుడ్డలో కట్టి యంత్రం అనేది ఇస్తాను, ఇది తీసుకెళ్ళండి మీరే. తర్వాత కొబ్బరికాయ కొట్టే. మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వర అన్నపూర్ణ జై భగవతి. ఓం నమః శివాయ. ఓహో
ఏమనుకుంటాను.
ఓం నమో నమః శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమః శివాయ. ఓం ఓం నమః శివాయ. మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రభారంకే ఓం భూర్భువ శూరం తచ్చ వితుర్వరేణ్యం భర్గో దేవ ధియో యో న ప్రచోదయాత్. మోనోస్త్రం కర్పూరహారతి నీరాజనం సమర్పయామి. పానీయం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఓం భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం. ఓం నమో నమః యామి. నాగలక్ష్మీ దేవత ఏమ నమో నమస్తుభ్యం. కర్పూర హారతి నీరాజనం సమర్పయామి. ఓం నమో భగవతి ఈశ్వరి పరమేశ్వరి పాహి మాం సర్వశక్తి.
దాంట్లోకి వెళ్ళిపోయిందమ్మా.
ఓం నమ శివాయ. ఇంకో గంట కొట్టేది ఏదమ్మా? గంట ఏది? ఇదేది?
గంట.
ఓం సర్వశక్తి ఓం నమో నమ ఓం నమో నమ శివాయ. అయిపోయిందా?